హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా మేమైతే అన్నవరం ట్రిప్ వెళ్ళాము కదా, అప్పుడు అన్నవరం వ్రతం చేపించుకున్నామండి. అన్నవరం వెళ్ళాము, చాలా అంటే చాలా బాగా జరిగింది వ్రతము. ఇంకా అలానే వ్రతానికి కావాల్సినవి ఐటమ్స్ కిట్ అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయండి. మనం టోకెన్ తీసుకోవాలన్నమాట. త్రీ హండ్రెడ్ టోకెన్ ఉండిద్ది, five hundred, seven hundred, fifteen hundred, two thousand దాకా ఉంటాయండి. ఏది అవైలబుల్గా అయితే అది టోకెన్ తీసుకొని పూజ అనేది చేసుకో. వ్రతం చేయించుకోవాలనుకుంటే కనుక మంచిగా చేయించుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. సత్యనారాయణ వ్రతం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఇంకా అలానే మేమైతే నైటే వెళ్ళిపోయామండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వ్రతం అయితే చేయించుకున్నామన్నమాట. చాలా బాగా జరిగింది వ్రతము. ఇంకా ఫ్యామిలీతో అయితే ఒక ఫోటో తీసేసుకున్నాను. వ్రతం కంప్లీట్గా అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. వీలైతే కనుక లాంగ్ వీడియో పెడతాను మీకు. ఓకేనా? Bye bye.